కొత్త ఇచ్చాడే ఇది బాగుంది. ఫిల్టర్ బాగా ఇచ్చాడు, హైలైట్గా ఉంది already. Okay, hi hi hi, one second పెట్టానబ్బా. ఒక్క నిమిషం అంటే చూసుకోలేదు, ఫ్యాన్ సౌండ్ వస్తుంది కర్ర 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 అని. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్. ఒక్క నిమిషం. Okay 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 sorry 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 sorry. Hi hi hi. ఈ పెట్టి కూడా హెడ్ ఫోన్స్ పెట్టుకోవడం మర్చిపోయా, ఎందుకంటే వాయిస్ క్లారిటీ ఉందండి. ఆ ఫ్యాన్ సౌండ్లు అయ్యి ఇవి అన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఫ్యాన్ కూడా ఆర్పేసాను అందుకే. Okay okay hi hi hi, good evening everyone. YouTube సోదరులకి సోదరీమణులకి, యూట్యూబ్ ఫ్రెండ్స్కి గుడ్ ఈవినింగ్. అండ్ మెయిన్ ఏంటంటే ఈరోజు ఫాదర్స్ డే. సో అందరికీ happy Father's Day, happy happy Father's Day.
సో ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటి? సండే, హ్యాపీ సండే అండి అందరికీ. చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు అందరూ సండే, ఆదివారం. సో ఈరోజు లైవ్ పెట్టడానికి స్పెషల్ ఏంటంటే, ఒకటి ఫాదర్స్ డే, రెండు వచ్చి ఈరోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి నేను షార్ట్ ఫిల్మ్ రిలీ షార్ట్ ఫిల్మ్ కాదు, వెబ్ సిరీస్ లాంటిది, అంటే సిరీస్ ఎప్పటి నుంచో మీకు చెప్తానే ఉన్నాను. ఒక సిరీస్ ఒకటి భార్యాభర్తలది స్టార్ట్ చేసాం, అది త్వరలో రిలీజ్ చేస్తామని. సో ఏంటంటే ఈరోజు ఫస్ట్ సిరీస్ రిలీజ్ చేశానండి మధ్యాహ్నం పన్నెండింటికి మన ఛానల్, మన YouTube channel DhanuET YouTube ఛానల్లో రిలీజ్ చేశాను. సో అంటే అది పెద్ద అంటే మెసేజ్ ఓరియంటెడ్ కాన్సెప్ట్లు ఏం కావు ఇవి, వెబ్ సిరీస్ లాగా. అంటే భార్యాభర్తల మధ్య జరిగే జనరల్ ఇష్యూస్ అండ్ వాటిలో ఏంటంటే ఒక ఫన్ మాట, కామెడీగా తీసాము. ఇంచుమించు మొత్తం సిరీస్ అన్ని కామెడీయే, సీరియస్ ఏమి ఉండదు. జస్ట్ చిన్న చిన్న గిల్లి గజ్జాలు, చిన్న చిన్న గొడవలు, ఇలా అంటే దీనికి కూడా గొడవలు పెట్టుకుంటారా అనే కొన్ని ఇష్యూస్, అలాగే పాత రోజులు గుర్తు చేసుకోవడం, సమ్ ఇలా ఒకటని కాదండి, భార్యాభర్తల మీద తీయాలి కానీ అబ్బో ఎన్నో తీయచ్చు, అది మీకు కూడా తెలుసు. ఎప్పటి నుంచో తీస్తూనే ఉన్నారు అందరూ భార్యాభర్తల మీద, లవర్స్ మీద, ప్రేమ కథలని అయ్యని ఇయ్యని అన్ని రకరకాలుగా తీస్తూనే ఉన్నారు, అందరూ చూస్తూనే ఉన్నారు. సో ఆ రకంగానే నా స్టైల్లో నేను నా స్టైల్లో నేను సిరీస్ లాగా క్రియేట్ చేశానండి. అంటే వాళ్ళు భార్యాభర్తలు మీదే మధ్య మధ్యలో కొత్త కొత్త వాళ్ళు రిలేషన్స్ రావడం, వీళ్ళ కాపురంలో వచ్చి పెట్టడం, అంటే ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క రకంగా అది ప్లాన్ చేసుకున్నాం. ఇది వచ్చి స్టోరీ వచ్చి మన తణుకు విజయభాస్కర్ గారని మన ఆల్రెడీ మన షార్ట్ ఫిల్మ్స్లో చేశారు. క్యాబ్ అని, క్యాబ్ అనేది ఆయన చేసింది కాదు, కానీ ఆయన ప్రొడక్షన్స్ ప్లస్ ఇది మొన్న మొన్న వచ్చింది ఓసరవెల్లి అని వచ్చింది, దాంట్లో కీరోలు అండి ఆయన. అంతకుముందు వచ్చి డెస్టినీ అని వచ్చింది, దాంట్లో కూడా కీరోలే. రెండు మూడు ఆటలు కీ కీరోల్లో ఉన్నారు ఆయన. ఆయన సహకారంతో ఆయన కథ కథ మాటలు ఆయన, నేను కొంచెం అంటే ఆయన రాసిన కథకి నేను ప్యాచ్ వర్కులు చేశాను. అంటే కొంచెం కామెడీ కానీ, కొంచెం డబుల్ మీనింగ్ డైలాగ్స్ అని, సమ్ ఏదైనా ఫన్ పండేటట్టుగా నేను కొంచెం, ఆయన కూడా రాశారు, ఆయనతో పాటు నేను కూడా కొంచెం దాన్ని కొంచెం మెరుగులు దిద్దాను. సో అలాగా ఈ ఈ వెబ్ సిరీస్ అంటే సిరీస్ వెబ్ సిరీస్ అని కాదు కానీ సిరీస్ RadhaGopalam ఇది ఒక తిక్క జంట. టైటిల్ ఇదే ఉంటుందండి. ఏ ఏ సిరీస్కైనా ఏది రిలీజ్ చేసినా కానీ టైటిల్ ఇదే ఉంటుంది, భార్యాభర్తలది RadhaGopalam, దానికి ట్యాగ్ లైన్ వచ్చి ఇది ఒక తిక్క జంట. కాకపోతే ఏంటంటే ప్రతి సిరీస్కి అంటే ఆ సిరీస్ తాలూకా టైటిల్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు రిలీజ్ చేసిన సిరీస్కి ఏంటంటే పెళ్లి ముచ్చట్లు. అది మీకు టైటిల్తోనే అర్థమైపోద్ది పెళ్లి ముచ్చట్లు అనేది. చూస్తే ఇంకా ఫన్ పండిద్ది మీకు, చాలా సరదాగా తీసాం. తేజ గారిని విజయవాడే, తేజ గారు నేను లీడ్ రోలు, భార్యాభర్తలు మేమే. నేను గోపాలని అయితే తను రాధా, తేజ గారు రాధా. సో ఆ రకంగా కొన్ని ఎపిసోడ్లు తీసామండి. ఇది మీకు నచ్చి పర్లేదు బాగానే ఉంది అని ఫీడ్బ్యాక్ రావడం, లేకపోతే నాకు మీరు చూసేదాన్ని బట్టి ఇంకా కొన్ని ఎపిసోడ్లు పెంచడమా లేకపోతే ఏంటి అనేది నెక్స్ట్ ప్లాన్ అండి ఇది. కాకపోతే ఒక థాట్ వచ్చింది, ఇలాగా సిరీస్ కింద వెళ్దాం, భార్యాభర్తలది తీద్దామని. సో అలాంటి ప్రయోగం చేసే ఇప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ నేను రిలీజ్ చేశాను పదకొండు గంటలకి, సారీ పన్నెండు గంటలకి, ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి. చూడండి, చూసి కడుపుబ్బా నవ్వుకోండి. మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్ చూడంగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు నవ్వుకుంటారు. మంచి కామెడీ బిట్స్ ప్లస్ ప్రతి ఒక్కరికి పెళ్ళైన ప్రతి ఒక్కరికి అంటే అప్పటి పెళ్ళైన గుర్తులు ఒక్కసారిగా మీకు గుర్తు రావచ్చు. అంటే నా హై I hope, అంటే నేను అనుకోవడం ఏంటంటే ఈ సిరీస్ చూసిన వాళ్ళకి పెళ్ళైన పెళ్ళైన వాళ్ళకి కంపల్సరీ ఏదో ఒకటి, అంటే నా పెళ్ళిలో కూడా ఇలాంటిది ఏదో ఒకటి జరిగిందేమో, జరిగింది కదా అనే ఒక భావన, అంటే ఒక ఓల్డ్ మెమరీ ఒకటి గుర్తు రావచ్చు మీకు. మీ మీ పెళ్లి రోజుల్లో మీరు కూడా ఒకసారి మీ పెళ్లి రోజుల్లో ఏం జరిగింది అంటే ఈ గొడవలు అవ్వచ్చు, ఫన్నీ అవ్వచ్చు, ఏదో ఒకటి ఒక సన్నివేశం అనేది ఈ సిరీస్ చూసిన తర్వాత మీకు గ్యారంటీ గుర్తొస్తుంది. అది నేను ఎందుకంటే నేను ఆల్రెడీ ఎడిటింగ్ చేసి చూసినప్పుడు కూడా నాకు పాత రోజులు నాకు గుర్తొచ్చాయి. సో ఇదే ఫీల్ అవుతారు మీరు కూడా, పెళ్ళైన వాళ్ళు. పెళ్ళి పెళ్లి కాని వాళ్ళు చూస్తే ఎంజాయ్ చేస్తారు, సారీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో ఏదైనా కానీ పెద్దగా ఆలోచించే షార్ట్ ఫిల్మ్ ఏం కాదు ఇది. చక్కగా హ్యాపీగా, అంటే ఎలా ఉంటుందంటే ఏదైనా మనం మైండ్ డిస్టర్బెన్స్ ఉండడం, లేకపోతే కొంచెం ఏదో బాధగా ఉండడం, సమ్ ఏదైనా డిస్టర్బ్గా ఉండడం, ఇలాంటివి ఉంటే మాత్రం ఈ షార్ట్ ఫిల్మ్ చూడండి, చక్కగా ఫ్రీ అయిపోతారు, కాసేపు నవ్వుకుంటారు, హ్యాపీగా ఉంటుంది. <laughs> అంతవరకు నేను గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే క్యారెక్టర్లు కూడా పెద్ద క్యారెక్టర్ కాదు. ఇప్పుడు ఫస్ట్ ఎపిసోడ్లో ఓన్లీ భార్యాభర్తలు ఇద్దరే, ఆ ఇద్దరి మీదే మొత్తం సిరీస్ మొత్తం నడుస్తుంది. కాకపోతే వాళ్ళిద్దరి మధ్య పండే పంచులు కానీ గొడవలు కానీ సమ్ ఇలాంటిది ఏదైనా కానీ చాలా బా బాగా వచ్చినాయి.
అంటే మా వరకు మేము చేసిన వాళ్ళం, మా వరకు సాటిస్ఫాక్షన్. అది మీరు చూసి ఎలా ఉంది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ ఒకటి పెట్టండి. అంటే మీరు చూసి ఆ కామెంట్స్ పెట్టడంలో మాకు కొంచెం కొంచెం అంటే ఏంటి మనం ఏం చేసింది ఎలా ఉంది ఏంటి, మా జన అదే చూసే వాళ్ళకి దగ్గరికి చేరుకుందా లేదా, వాళ్ళు మనల్ని నవ్వించామా లేదా అనే ఒక ఇది వస్తుంది మాకు మీ ఫీడ్ ఫీడ్బ్యాక్ వల్ల. సో చూసిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయడం కామెంట్ చేయడం చేయండి. సో దానివల్ల ఏంటంటే కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో కూడా ప్రమోషన్కి వెళ్తుంది కొంచెం. అంటే ఎవరి వీడియో అయినా ఎంత బాగా తీసిన వాళ్ళైనా కానీ మీరు లైక్స్ ఇచ్చి కామెంట్ చేయకపోయినా లేకపోతే చూసి లైక్ చేయకపోయినా ఏంటంటే చూస్తే చూడొచ్చు, లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ వీడియో ఇంకా బూస్టప్, అంటే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి మీరు కొంచెం తోడ్పాటు అంటే సపోర్ట్ ఇచ్చినట్టు మీరు ఆ వీడియోకి. అది నాదేనే కాదు ఎవరి వీడియోకైనా మీరు చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చి చిన్న మెసేజ్ ఒకటి పెట్టారంటే ఆటోమేటిక్గా అది అలాగా చూసిన వాళ్ళంతా పెట్టడం వల్ల ఏంటంటే రికమెండేషన్కి వెళ్తుంది ఆ వీడియో. చూడడం వల్ల కన్నా మీరు చూసిన తర్వాత లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఆ వీడియో ఆటోమేటిక్గా రికమెండ్లోకి వెళ్తుంది. అంటే వాళ్ళ యూట్యూబ్ ఒక సిస్టమ్ ఉంది. సో ఆ రకంగా అంటే ఎంగేజ్ అంటే మీకు నచ్చిందంటే మిమ్మల్ని ఎంగేజ్ చేసాం, అంటే ఎంటర్టైన్మెంట్ ఇచ్చామని మీరు మాకు చెప్తున్నట్టు మాట, మాకు బాగా నచ్చింది మీరు తీసింది అని చెప్పడానికి ఒక లైక్ ఒక కామెంట్ అనేది కంపల్సరీ. అదే యూట్యూబ్ వాళ్ళ రికమెండేషన్లో మెయిన్ సోర్స్ అదే, వాళ్ళ సిస్టంలో రికమెండేషన్ సిస్టమ్ ఉంటుంది కదా, దాంట్లో ఏంటంటే మనుషులు ఎవరు చేయరు, ఇదంతా సిస్టమే. ఆ సిస్టంలో వీళ్ళు ఫీడ్ చేసి ఉంచారన్నమాట. ఏంటంటే ఎన్ని లైక్స్ వచ్చినాయి, ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఎన్ని షేర్స్ వెళ్ళినాయి, దీన్ని బట్టి ఆ వీడియో రికమెండ్లోకి వెళ్ళిపోద్ది రికమెండ్లోకి వెళ్ళిపోద్ది. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తాం, దాంట్లో ఏమీ ఉండవు అసలు, చూడటానికి ఏమి ఉండదు, అసలు ఏంటి ఈ ఈ వీడియో ఎలా వైరల్ అయిందో అనుకుంటాం. కానీ దానికి లైక్స్ ప్లస్ కామెంట్స్ చాలా ఉంటాయి. అది నెగిటివ్ అవను పాజిటివ్ అవను ఎలాగైనా అవను, వాటిని బట్టి ఏంటంటే ఆటోమేటిక్గా అది రికమెండ్లోకి వెళ్ళిపోద్ది ఆ వీడియో. సో ఆ రకంగా ఉంటుంది యూట్యూబ్ ఆల్గోరిథం ఏదో అంటాం కదా అది. సో మన వీడియోస్ ఏమైనా వైరల్ అవ్వాలంటే నా నాదనే కాదు ఎవరిదైనా కానీ వీడియోస్ ఏమైనా కానీ వైరల్ అవ్వాలంటే చూస్తాం, ఎలాగో చూస్తాం కాబట్టి ఒక చిన్న లైక్, ఒక లైక్, ఒక చిన్న కామెంట్, ఒక లైక్ ఒక కామెంట్ ఇచ్చారనుకోండి, ఆ వీడియోకి మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఆటోమేటిక్గా మీకు తెలియకుండా మీరు సపోర్ట్ చేసినట్టు. మీరు చూడడం ఒకటి గొప్పే కదా, మీరు చూడడం ఒకటి చాలా గొప్ప. ఎందుకంటే అన్ని వీడియోస్లో ప్రత్యేకంగా ఆ వీడియో నా వీడియో చూడడం ఇంకోటి వీడియో చూడడం అనేది గొప్ప. అదే చేత్తో మీరు చిన్న సపోర్ట్ ఏం లేదు, ఒక చిన్న లైక్ ఒక కామెంట్ పెట్టేశారనుకోండి, ఆటోమేటిక్గా ఆ వీడియో రికమెండ్లోకి వెళ్ళిపోద్ది. సో అది ఏదైనా కానీ మీకు నచ్చితేనే చేస్తారు. లైక్ అనేది నేనైనా అంతే, యూట్యూబ్లో ఏదైనా వీడియో చూస్తే నాకు బాగా నచ్చితే కంపల్సరీ లైక్ ఇస్తాను, కామెంట్ చేస్తాను. అది మనకు నచ్చాలిగా ముందు. సో మీకు నచ్చితేనే. ఇవాళ నేను పన్నెండింటికి మధ్యాహ్నం పన్నెండింటికి నేను రిలీజ్ చేశాను RadhaGopalam, ఇది ఒక తిక్క జంట.
సిరీస్ పేరు వచ్చి పెళ్లి ముచ్చట్లు. ఫుల్ హ్యాపీ ఫుల్ అవుతారు, మంచిగా నవ్వుకుంటారు, అంతవరకు గ్యారంటీ, బాగా నవ్వుకుంటారు. హ్యాపీగా చూడొచ్చు మీరు ఈ సిరీస్, అంత బాగుంది. ఇక నచ్చితే ఒక like, comment, share, common. So అదండి ఈరోజు లైవ్ చేయడానికి కారణం main father's day wishes wish చేద్దామని, అలాగే మధ్యాహ్నం రిలీజ్ చేసిన సిరీస్కి మిమ్మల్ని చూడమని ప్రమోషన్ లాగా, చిన్న ప్రమోషన్ లాగా చేద్దామని నేను లైవ్ పెట్టాను. మధ్యాహ్నం పెడదాం అనుకున్నాను కానీ కుదరలా. సో అదండి. ఇంకా చాలా ఉన్నాయండి, shorts కూడా తీస్తున్నాను, వాయిస్ ఓవర్ చేసి కొన్ని వీడియోస్ పెడుతున్నాను, రకరకాల ఒక రక ఒక రకం కాదు రకరకాల ప్రయోగాలు చేస్తున్నాను. పర్లేదు. అంటే ఒకటండి, మనం చేసే ప్రయోగాలన్నీ సక్సెస్ అవ్వాలని, అన్నీ మిలియన్లోని, హండ్రెడ్ కేలోని, టూ హండ్రెడ్ కేలోని, ఫైవ్ హండ్రెడ్ కేలో వెళ్ళాలని అనుకోవడం అందరికీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి, నాకే కాదు అందరికీ ఉంటుంది. కానీ నిర్ణేత మీరు, ఫైనల్ జడ్జిమెంట్ మీది. మేము పోస్ట్ చేయడం మా వంతు అయితే, దాన్ని చూసి మిమ్మల్ని మీరు ఆ వీడియోని వైరల్ చేస్తారా లేకపోతే జీరో చేస్తారా అనేది మొత్తం చేతిలో ఉంది, మీ చేతిలోనే. సో ఏదంటారు చూసారా, ప్రేక్షక దేవుళ్ళు మీరే. <laughs> సో మీరు మేమెంత మా గురించి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అంతే, కాకి పిల్ల కాకి ముద్దు కదా, కాకి పిల్ల కాకి ముద్దు. కాబట్టి ఎవరైనా కానీ, ఎంత పెద్ద స్టార్ అయినా, ఎంత పెద్ద డైరెక్టర్ అయినా, ఎవరైనా కానీ తను చేసిన మేక్ తను చేసిన shortfilm అవ్వచ్చు, ఫిల్మ్ అవ్వచ్చు, సమ్ ఏదైనా కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ గురించి గొప్పగానే చెప్పుకుంటారండి. ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు, తీస్తారు, దానికి చాలా ఉంటుంది తతంగం. సో వాళ్ళు చెప్పేది చెప్తారు, కానీ ఫైనల్ జడ్జిమెంట్ వచ్చి మీదే కదా. మీరు చూసి దాన్ని ఎంగేజ్ చేయగలిగితే, నచ్చితే అప్పుడు మీరు ఏదైనా చేయగలరు. ఆ సినిమా సక్సెస్ అవ్వడం కానీ, మా వీడియోస్ వైరల్ అవ్వడం కానీ, ఏదైనా కానీ ప్రతిదీ ప్రేక్షక దేవుళ్ళైన మీ చేతిలో ఉంది. <laughs> మీరు ఏది చేస్తే, మీరు ఏది నిర్ణయిస్తే అదే. చెప్పడం మా వంతు, డిసిషన్ జడ్జిమెంట్ మీ వంతు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అయితే ఇవాళ చిన్న లైవ్ పెడదాం అనుకున్నా, అందుకే ఈ లైవ్. సో వన్స్ అగైన్ మీ అందరికీ, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ మొత్తానికి happy Father's Day. Father's Day అంటే అంటే జన్మనిచ్చే తల్లి, జ తల్లి జన్మనిస్తుంది, ప్రేమను పంచుతుంది. కానీ తండ్రి ప్రేమ ఉంటుంది, కానీ ప్రేమని చూపించలేడు, ప్రేమని పంచలేడు. కానీ ఒక శిల్పి ఎలాగైతే శిల్పాన్ని చాలా అందంగా చక్కగా చెక్కుతాడో, తండ్రి వాళ్ళ పిల్లల్ని అదే శ్రద్ధగా ఆ శిల్పాన్ని, అంటే శిల్పాన్ని అంటే ఎలాగంటే వాళ్ళకి మంచి దారి, అంటే మంచి కెరియర్, మంచి భవిష్య భవిష్యత్తు ఇవ్వడానికి చాలా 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 నిష్టగా వాళ్ళ పిల్లల్ని అంత చక్కగా తీర్చిదిద్దడం కానీ చెక్కడం కానీ, ఒక శిల్పి ఎంత ఎంత ఇదిగా చెక్కుతాడో విగ్రహాన్ని, అంతే ఇదిగా తండ్రి కూడా ప్రేమ చూపించలేకపోయినా కానీ అంతే చక్కగా పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి చాలా చక్కగా తీర్చిదిద్దుతాడు తండ్రి అంటే అది. కానీ తండ్రి కన్నా అమ్మకే, తల్లికే ఎక్కువ, అంటే ఈ ప్రపంచంలో ఎక్కువ శాతం తల్లికే ఉంటుంది. కనిపించిన ప్రేమ తండ్రిది. Happy Father's Day. Bye. Please subscribe DhanuET YouTube channel. Thank you. Me Dhanu.